అందరికీ నమస్కారం. antharmukam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం అండపిండ బ్రహ్మాండంగా ఆవిష్కరించారు. అంగు ఆర్వాటం లేకుండా తెలంగాణ తల్లి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఈ విషయంలో తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ అభినందించకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే చాలా అద్భుతంగా న్యాచురల్గా ప్రతి ఇంట్లో ఉన్న తల్లి తెలంగాణ గ్రామాల్లో ఎలా ఉంటారో సాదాసీదాగా అంతటి అద్భుతమైన విగ్రహం తయారు చేయించిన గవర్నమెంట్కు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే నేటికి సంవత్సరం పూర్తయింది. miryalaguda నియోజకవర్గంలో సామాజికవేత్త, అందరికీ అందుబాటులో ఉండే అందరివాడైన బత్తుల లక్ష్మారెడ్డి గారు సంవత్సరం పూర్తి అయిపోయింది. చాలామంది ఎన్నో రకాలుగా ఏం చేసిండు, ఏం చేస్తుండు అని రకరకాల విమర్శలు ఉండొచ్చు. కానీ అసలు ఏం చేసిండు, ఏం చేయాలనుకున్నాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఆరాటం ఏంది అనే విషయాన్ని చర్చించడానికి చర్చించడానికే మీ ముందుకు వచ్చాను. దాదాపుగా అస్తవ్యస్తంగా ఉన్న పరిపాలనని గాడిలో పెట్టాలంటే కనీసం ఒక సంవత్సరం అయినా పడుతుంది. ఒకవైపు బడ్జెట్ లేదు, ఒకవైపు చేసిన పనులకు బిల్లులు రావట్లేదు, ఒకవైపు గత ప్రభుత్వంలో చేసిన సర్పంచులు ఎంతో దీనాత దీనమైన పరిస్థితిలో ఉన్నారు. ఎవరికి బిల్లులు రాక ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు సర్పంచులు, ఎంపీటీసీలు అయితేంది, కౌన్సిలర్లు అయితేంది. కొంతమందికి పనులే లేక ఒకే సామాజిక వర్గం వాళ్ళు పనులు చేసి ఆ బిల్లులు వాళ్ళకి ఇవ్వకుండా రకరకాల ఇబ్బందులతో miryalaguda అస్తవ్యస్తంగా ఉన్నమాట వాస్తవం. అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ బత్తుల లక్ష్మారెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసినారో ఆ రోజు నుండి ఆయన మనసులో ఒక మనోవేదన, దీన్ని ఎలా చేయాలి, రోజు రోజుకు జరుగుతున్న యాక్సిడెంట్లు అయితేంది, రోజు రోజుకు జరుగుతున్న విచిత్రమైన పరిణామాలు మిర్యాలగూడెంలో ఎన్నో జరిగాయి. అవన్నీ గాడిలో పెట్టాలంటే కొంత టైం పడుతుంది. ఒక తల్లి శిశు గర్భంలో తయారు కావడానికి తొమ్మిది నెలలు పడుతుంది. ఆ శిశువు ఈ భూమి మీదకి వచ్చి కనీసం అడుగులు వేయడానికన్నా మరో సంవత్సరం పడుతుంది. అలాంటి పరిస్థితిలో ఒకేసారి ఇది ఒక మంత్రమో తంత్రమో కాదు, ఒకేసారి ఇట్లా భూమి భూష అంటే తయారు కావడానికి. ఒకవైపు మున్సిపాలిటీలో శుభ్రతని, మరోవైపు ప్లాస్టిక్ నియంత్రణ, మరోవైపు యాక్సిడెంట్ల నియంత్రణ కోసం బ్రిడ్జిలు కట్టడానికి, ఫ్లైఓవర్ వేయడానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చాలా పకడ్బందీగా ఆయన ప్రయత్నం మొదలుపెట్టాడు. ఒక రకంగా ఆ ప్రయత్నం సక్సెస్ అయిందని చెప్పడానికి అతిశయోక్తి లేదు, అది నిజమే అనుకోవడానికి కూడా ఏమాత్రం అబద్ధం లేదు. ప్రతి విషయంలో miryalaguda మున్సిపాలిటీని శుభ్రంగా ఉంచడం కోసం నేను నా miryalaguda అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించి miryalagudaలో ఉన్న అవినీతిని ప్రక్షాళన చేసి నిజమైన నిజాయితీగా అవినీతి అధికారులు అయితేంది, అలాగే గత గతంలో చేసిన నాయకులు చేసిన అవినీతిని బయటపెట్టడానికి తను నిరంతరం శ్రమ పడతానే ఉన్నాడు. దాన్ని చాలామంది గ్రహించలేక, ఓర్వలేక కొంతమంది ఎన్నో రకాలైన ఎన్నో రకాలైన సోషల్ మీడియాలో ఇంతకుముందు చేసిన కార్యక్రమాలు లేవు, ఇంతకుముందు చేసిన అన్నదానాలు లేవు, ఇంతకుముందు చేసిన ఎలిమెంట్స్ పంపిణీ లేదు, రకరకాలు అంటూనే ఉన్నారు. కానీ ఆయన ఎన్నోసార్లు చెప్పారు, మా అమ్మగారు తల్లిగారు మరణించి సంవత్సరం అయిన తర్వాత నేను అది మళ్ళీ మొదలు పెడతా అన్నారు. కానీ దాన్ని ఇంకా రకంగా ఒక రకమైన ఆలోచనలతోటి విచ్ఛిన్నం చేస్తున్నారు. గత పాలకులు చేసిన అవినీతి దుర్వినియోగం, నిధుల దుర్వినియోగం ఇవి వెలికి తీయడానికి ప్రతి నిత్యము ప్రతిరోజు తన తపనని చూపిస్తూనే ఉన్నాడు. ఒకవైపు ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ పంపిణీ కానీ, ఐదు వందల గ్యాస్ కానీ, కరెంటు రెండు వందల యూనిట్లు కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతిదీ దాన్ని ప్రజల్లోకి పోవడానికి శ్రమ తీసుకుంటూనే ఉన్నాడు. అలాంటిది మన ఈ సంవత్సర కాలంలో ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఒక చిన్న ప్రయత్నం మేము చేశాం antharmukam తరపున. ఆ ప్రయత్నాన్ని మీరు అందరూ అభినందిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
తెలంగాణ ప్రజల స్వరాష్ట్ర కలని సాకారం చేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు పదేళ్ల నియంత పాలనను తరిమికొట్టి ప్రజాప్రభుత్వానికి పట్టం కట్టి విజయవంతంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. అంతేకాదు, మన miryalaguda నియోజకవర్గ భవిష్యత్తు కోసం కుల, మత, పార్టీ విభేదాలు లేకుండా సకల జనులు కలిసి సంకల్పించి గెలిపించుకున్న మన సామాజికవేత్త బిఎల్ఆర్ గారు మన ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాపాలన మొదలై సంవత్సరం పూర్తయింది. గత ప్రభుత్వాలు ఎన్నడూ చేయని విధంగా ప్రజాప్రభుత్వంలో మన ప్రజానాయకుడు బిఎల్ఆర్ గారి పాలనలో సంక్షేమం పొందినవారు ఎందరో ఉన్నారు. మన ఆడబిడ్డల కోసం ఉచిత బస్సు ప్రయాణంలో miryalaguda నియోజకవర్గంలో తొంభై ఏడు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు టికెట్స్ ఉచిత బస్సు ద్వారా మన ఆడబిడ్డలు ప్రయాణం చేశారు. గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అందించి miryalaguda నియోజకవర్గ వ్యాప్తంగా రెండు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు చెల్లించి అరవై తొమ్మిది వేల ఆరు వందల నాలుగు మంది గృహాలలో వెలుగులు నింపారు. ఐదు వందల రూపాయలకే సిలిండర్ పొందారు. గతంలో ఎన్నడూ లేని విధంగా miryalaguda నియోజకవర్గంలో నూట డెబ్బై ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలతో ఇరవై ఏడు వేల ఐదు వందల పదిహేను మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి అన్నదాతలకు అండగా నిలిచినారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎనిమిది వందల ముప్పై నాలుగు మందికి రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయల చెక్కులను అందజేయడం జరిగింది. miryalaguda నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు ప్రమాదాలలో ఎంతోమంది చనిపోతున్నారని, ఇకపై అలా జరగకూడదనే లక్ష్యంతో ఆర్అండ్బి శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో miryalaguda నియోజకవర్గంలో నూట యాభై కోట్లతో నాలుగు ఫ్లైఓవర్స్, నాలుగు అండర్ పాస్ రోడ్లకు శంకుస్థాపన చేశారు. మనకి అన్నం పెట్టే అన్నదాత నీటి కోసం ఇబ్బంది పడకూడదు అని ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో నాలుగు వందల యాభై కోట్లతో ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. miryalaguda ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో డయాలసిస్ మిషన్స్ సరిపోక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకుని ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారి సహకారంతో ఐదు నూతన డయాలసిస్ మిషన్స్ ఏర్పాటు చేయించారు. miryalaguda నియోజకవర్గంలో కరెంటు కొరత ఉండకూడదు అని నూతనంగా నాలుగు సబ్స్టేషన్స్ మంజూరు చేయించారు. గత పాలకుల నిర్లక్ష్యంతో పట్టాలు పొందని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు పట్టాలను అందజేసి వారి కలను సాకారం చేశారు. మన miryalaguda నియోజకవర్గ కీర్తిని పెంపొందించే మన పురాతన సంపద అయినటువంటి దేవాలయాల అభివృద్ధి లక్ష్యంగా ఆమనగల్లు, వాడపల్లి దేవాలయాల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు మంజూరు చేయించారు. శాసనసభ్యులు అంటే కేవలం ప్రభుత్వ ఫలాలను ప్రజలకు అందించి చేతులు దులుపుకోవడం కాదు, బాధ్యతగా నియోజకవర్గ భవిష్యత్తు తన భవిష్యత్తుగా భావిస్తూ పనిచేయడమే ప్రథమ పౌరుడిగా తన కర్తవ్యం అనుకొని పనిచేసే నాయకుడు మన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు. రాష్ట్రంలో ఏ శాసనసభ్యులు చేయని విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండే ఏకైక శాసనసభ్యులు మన miryalaguda శాసనసభ్యులు. నియోజకవర్గంలో ప్రభుత్వ విద్యా సంస్థలలో నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ విద్యా సంస్థలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ ప్రభుత్వ విద్యా సంస్థలపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. miryalaguda ఏరియా ఆసుపత్రిలో పేద మధ్యతరగతి కుటుంబాలకు మెరుగైన వైద్యం అందించాలని, హాస్పిటల్లో డాక్టర్స్ నిత్యం అందుబాటులో ఉండేలా నిత్యం హాస్పిటళ్లలో సందర్శిస్తూ అనేక మార్పులు తీసుకొచ్చారు. పట్టణంలో యువత గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలై అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని శాంతి భద్రతలను కాపాడాలనే లక్ష్యంతో రాత్రి పదకొండు తర్వాత పోలీసు అధికారులతో ప్రత్యేక నిబంధనలు చేసి పట్టణంలో క్రైమ్ని పూర్తిగా కట్టడి చేశారు. miryalaguda పట్టణాన్ని పరిశుభ్రంగా మార్చాలి అనే లక్ష్యంతో నేను నా miryalaguda కార్యక్రమంలో భాగంగా పట్టణంలో స్వచ్ఛ miryalaguda కార్యక్రమం నిర్వహించి కొంతమేరకు పట్టణాన్ని పరిశుభ్రంగా మార్చారు. miryalaguda నియోజకవర్గంలో పరిశ్రమలు అధికంగా ఉండి కాలుష్యం అధికంగా పెరుగుతుందని, భవిష్యత్తు తరాలకు కాలుష్యరహిత మిర్యాలగూడని అందివ్వాలని దాదాపు లక్ష మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎన్నడూ ఏ శాసనసభ్యుడు తిరగని విధంగా ప్రతి రైస్ మిల్కి వెళ్ళి ప్రతి రైతుతో మాట్లాడి దగ్గర ఉండి ధాన్యానికి మద్దతు ధర వేయించి రైతులకు అండగా నిలిచారు. miryalaguda నియోజకవర్గంలో కుల, మత, పార్టీ విభేదాలు లేకుండా భిన్నత్వంలో ఏకత్వంలా అందరూ కలిసి ఉంటూ అభివృద్ధి చెందాలి అనే సందేశాన్ని పంపుతూ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్ నందు వంద అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. నేటి బాలలే రేపటి పౌరులు అని పిల్లలకు మంచి విద్యను అందిస్తూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానిస్తూ ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించి గురువులను గౌరవించారు. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వాడపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు miryalaguda నియోజకవర్గ క్షేమం కోసం ఏడు వందల ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత స్వామివారి కళ్యాణం జరిపించి మన miryalaguda కీర్తిని పెంచారు. miryalaguda భవిష్యత్తు మారాలంటే కేవలం నాయకులు, పార్టీలు మారడం మాత్రమే కాదు, వ్యవస్థలో మార్పులు రావాలి అని బలమైన సంకల్పంతో ప్రతి క్షణం ప్రభుత్వ కార్యాలయాలు, అధికారులను పర్యవేక్షిస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై, నాయకులపై ఉక్కుపాదం మోపుతూ అవినీతి రహిత మిర్యాలగూడగా తీర్చిదిద్దుతున్న ఘనత మన miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిదే.